ప్లాన్ అంటే ఈ గురించి నేను ఐ థింక్ రెగ్యులర్ గా ఏదైనా సరే కష్టపడితే మన దగ్గరికి వస్తాను అది వేరు అంటే ఇవి ఉంటాయి కదా ఇప్పుడు మనం ఇల్లు కొనాలన్నా పెళ్లి చేయాలనుకున్నా అవి మనం ఏదో అనుకుంటాం కానీ అది మనకు సెట్ అవ్వదు అవ్వాలనుకున్నప్పుడు అవుతుంది నేను ఒకనొక టైంలో ఇల్లు కట్టాలి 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 అని ఎప్పుడు మేము చిన్నప్పటి నుంచి అనుకుంటానే ఉన్నాం కానీ అప్పుడు మా దగ్గర డబ్బులు లేక మేము సో సో అది అక్కడ ఎప్పుడైంది అయ్యేనప్పుడే అయ్యింది అయింది సో పెళ్లి కూడా అంతే ఇప్పుడు మా పెద్దమ్మల అబ్బాయి కానీ వాళ్ళకి పెళ్లి చేయాలని ఓదో ఒక నల ముప్పై సంబంధాలు చూసారు కానీ ఎక్కడ సెట్ అవ్వాలి అక్కడే సెట్ అవుతుంది పెళ్ళు ఇల్లు ఈ రెండు అవి అవ్వాలి అనుకున్నప్పుడు అంతే పెళ్లి చూడు ఇల్లు కట్టి చూడు పెళ్లి కట్టి అదే అక్కడే అక్కడికే వెళ్తున్నాయి ఇప్పుడు నేను పల్లి వెళ్తున్నారా మీరు జబర్దస్త్ నర నరాల్లో కొన్ని నరాల్లో సాంగ్ ఓకే ఇందాక ఇంట్లో చెప్పినట్టు ఒక అమ్మాయి తన కళలను సాకారం చేసుకోవడానికి కష్టపడుతుంటే మంచిగా అనిపిస్తుంది అని చెప్పి మీ ఇల్లు స్టార్టింగ్ లో అత్తగారు ఇల్లు అని చెప్పేసి ఒక రీల్ చేశారు ఒక వీడియో అది మా ఇల్లు తర్వాత వాళ్ళ ఇల్లు కూడా చేశారు కదా ఎందుకు చూడకుండా ఫాలో అవ్వకుండానే మీరు చెప్పే కానీ అవును మీ ఇల్లు అంటాను అనుకున్నారా మీరు ఆవిడది కూడా చేశారు ఆ ఇల్లు చూసినప్పుడు మీరు ఇల్లు కట్టుకోవాలని ఆ ఇల్లు ఎప్పటి నుంచో మీకున్న కోరికంటే ఫస్ట్ ఇల్లు కట్టుకోవాలి ఇల్లు కట్టుకోవాలి ఇల్లు కట్టుకోవాలి ఆ ఇల్లు కట్టుకున్నప్పుడు చూసా అనమాట ఎంత కష్టపడ్డారు దానికోసం మీరు కష్టపడ్డారు పంపించండి సార్ ఇంట్లో ఇంటర్వ్యూ లెక్క పంపించేయండి అసలు పాపం ఆడపిల్లలు మాట్లాడుకుంటే చూడలేరండి మీరు చెప్పు నా నా గురించి కష్టం దగ్గర అంటే ఇప్పటికే కష్టపడుతున్నా ఓకే నేను ఇప్పుడు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల హౌస్ వర్క్ అయితే స్టాప్ చేసిన కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి అంటే ఇంకో సిక్స్ మంత్స్ లో కంప్లీట్ చేయడం నా టార్గెట్ బట్ ఏమో ఏమైతుందో తెలియదు ఇంతవరకు అవుతుందో ఇంతవరకు నిజమే చాలా కష్టమే బట్ స్టార్ట్ చేశారు ఎట్లయినా సరే చేసేద్దాం చేసేటప్పుడు నాకు ఏంటంటే నేను చేస్తానో చేయలేనేమో అని అనుకున్నా బట్ దగ్గరుండి అవుతుంది నేతోనే నువ్వు చేయగలని చెప్పేసి చేశాడు మధ్య మధ్యలో నాకు కొంచెం ఫైనాన్షియల్ పరంగా కూడా నాకు అవ్వకపోయినా కూడా నాకు దగ్గరుండి హెల్ప్ చేసిండు సో థ్యాంక్ యూ కష్టమే మనకి ఎప్పుడైనా సరే రిజల్ట్ ఇస్తుంది జీవితంలో ఎప్పుడో ఒకసారి అదృష్టం వస్తుంది ప్రతిరోజు కష్టం కల్ ఉంటుంది సో దానికి అదృష్టం రూపంలో వచ్చింది బట్ నేను చెప్తున్నా కదా మా జబర్దస్త్ అంటే మా బ్యాచ్ లో నేను మన ఆసియా ఈ బ్యాచ్ లో అందరికంటే పెద్ద ఇల్లు ఎవరు అంటే పెద్ద బేసిక్ గా మావన్నీ అంటే డబుల్ బెడ్రూమ్ అట్లయితే త్రిబుల్ బెడ్రూమ్ సో తన కష్టం రీచ్ అవుతుంది సో ప్రజెంట్ ఎల్లేదారులు అడ్డంకులు వస్తూ ఉంటాయి చిన్న ఫైనాన్షియల్ బ్రు అవి కూడా సర్దుకుంటాయి అయిపోతాయి అయిపోతాయి అంతే బట్ బాగా కష్టపడి సంపాదించి కడుతున్నారు మొత్తానికి చెప్తున్నా పాపం కష్టం కష్టాన్ని ఒకటే నమ్ముకుంటుంది అనమాట ప్రతిరోజు అంటే సంపద ఎలా అయినా సంపద రోజుల్లో అది మాత్రం కాకపోతే పాపం తను యూట్యూబ్ అవి చేసుకుంటూ ప్రమోషన్లు చేసుకుంటూ కొన్ని కొన్ని ఈవెంట్లు వచ్చినా సరే తన కంఫర్ట్ లేకపోతే వెళ్ళదు కొన్ని కొన్ని ప్రమోషన్లు వచ్చినా సరే అవి కంఫర్ట్ లేకపోతే పోదు అంటే నాకు నీడ్ ఉంది వెళ్తే ఏమైతుంది చేస్తే ఏమైతుంది అనే టైప్ కాదు ఈ రోజు కాబట్టి ఇల్లు రేపు రేపు కట్టొచ్చు మన ఏమంటారో ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఉంటుంది దాన్ని పోగొట్టుకోవద్దు ఆ మనసును చంపుకుని వెళ్ళదు అనే టైప్ మాట సో కష్టపడుతూ ఉంటాను అదే వస్తది అది కూడా అయ్యో అది కూడా కంప్లీట్ సత్య మీరు నేర్చుకున్నారే అలానే అనుకోండి కాదండి నేను మీరు ఐ థింక్ శ్రీదేవి కంపెనీ కంపెనీలో అనుకుంటా నా యాక్టింగ్ కెరీర్ నేను ఆపుకోవాల్సి వచ్చింది కొన్ని రోజులు అని అన్నారు అప్పుడు నాకు ఇంకా గుర్తుంది నాకు అదొక క్వశ్చన్ కి ఆన్సర్ కావాలి ఎందుకని మీరు వచ్చే ముందు అని చూస్తారా లేకపోతే ముందు నుంచి నేను అప్పటి నుంచి ఫాలో అవుతాను కాబట్టి గుర్తుంటాయి ఇప్పటికిప్పుడు చూస్తే గుర్తుండవు కదా అని గుర్తుండవు గానీ ఎందుకు నమ్మకం రావట్లేదు నమ్మకపోతే నేనేం చేయను చాలా మంది ఎక్కడ ఏం చెప్పారు చెప్పుకుంటారో మీరు అప్పటి నుంచి తెలియకుండా ఏం చేస్తున్నారు చూసుకుంటే మనకన్నీ తెలుసు చాలా మంది అనుకుంటారు అని అసలు వల్ల అయితే కాదు ఆగిపోవాల్సి వచ్చింది కొన్ని పరిస్థితుల వల్ల అంటే అది చెప్పవచ్చు చెప్పకూడదు నాకు తెలియదు బట్ టైం వచ్చినప్పుడు చెప్తాను అంతే అంటే చాలా పెద్ద రీజన్ పెద్ద రీజన్ ఏడవకండి లైక్ నాకే తెలియదు రీజన్ ఆగిపోవాల్సి వచ్చింది అంతే ఇదేంటి మళ్ళీ అలానే ఉంటది మీకు ఈయన ఎప్పుడు నేను తన టీంలో లో చేయడం ఇష్టం తనకి చాలా ట్రై చేసిండు బట్ అవ్వలేదు సో లైట్ అంతే ఓకే మనకి అది కాకపోతే ఇంకొకటి అంతే అలా సెట్ అవుతూ వచ్చింది నిజంగానే దేవుడు రాసి పెట్టినట్టున్నాడు కదా మీకు అట్లా అది కాకపోతే సాంగ్స్ చేసుకో సాంగ్ ప్రమోషన్స్ చేసుకో ప్రమోషన్ కాబట్టి ఇంకోటి చేసుకో అని చెప్పేసి ప్రమోషన్ కష్టపడే తత్వం ఉండాలి కానీ ఎక్కడైనా బతకొచ్చు నేను ఆన్సర్ అడిగిందని బాగా ఉండదండి చేస్తూ ఉంది మేము ఎక్కువ యాక్టివ్గా ఉన్నాం సోషల్ మీడియాలో ఒకవేళ ఉంటే మంచిగా వస్తాయి ప్రమోషన్స్

ప్రమోషన్స్ అనేవి వచ్చినాయి చేస్తాం అంతే కొన్ని కంఫర్ట్ లేకపోయి ఓకే ఈ మధ్యలో ఎవరో అని సరే నేను ఒప్పు నాకు ఒప్పుకొని కొన్నా వస్తున్నాయి మూసేపిచ్చే ప్రమోషన్ వచ్చినాయి నాకైతే దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ సిక్స్ వచ్చినాయి అందులో ఒకటే ఒక టెన్ టెన్ లెవెన్ సార్లు పెట్టాడు దీని గురించి చెప్తారా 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 అని చెప్పేసి పేరు చెప్పకూడదు కానీ అది నేను ఓకే ఈ మధ్య నాకు అనిపిస్తుందో అందరికి కనిపిస్తుందో తెలియదు కానీ జబర్దస్త్ అసలు పూర్తిగా పడిపోయింది ఎవరు చూడట్లేదు అంత ఇంట్రెస్ట్ ఎవరికి లేదు ఇప్పుడు అప్పట్లో జబర్దస్త్ అంటే ఎంత వెయిట్ చేసి చూసారో ఫ్రైడే గురువారం శుక్రవారం ఎంత వెయిట్ చేసి చూసారో ఇప్పుడు అంత లేదు అసలు ఎవరు పట్టించుకోవట్లేదు ఎంతవరకు నిజమంటారు దీనికి నేను ఒకటి చెప్తాను ఒకప్పుడు జబర్దస్త్ ఎలా ఉందో ఇప్పుడు జబర్దస్త్ అలాగే ఉంది ఓకే ఒకప్పుడు జనాలు ఎలా ఉన్నారు ఇప్పుడు జనాలు అలా లేరు ఇది రీజన్ మీకు అర్థమైందో లేదు ఇంకొక అర్థమైంది జబర్దస్త్ అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఇప్పుడు అప్పుడు ఎలా ఉన్నారు సో ఒకప్పుడు ఏంటంటే జబర్దస్త్ స్టార్టింగ్ వచ్చింటానికి ఏ ఛానల్లో కూడా ఎక్కడా కూడా కామెడీ షో అనేది లేదు ఓకే జబర్దస్త్ ఒకటి కామెడీ షో న్యూస్ ఛానల్లో న్యూస్ చేసేవారు సీరియల్స్లో సీరియల్ చేసేవారు ఏదైనా ఈవెంట్ వస్తే ఈవెంట్లు చేసేవారు సింగింగ్ లో సింగింగ్ డ్యాన్స్లో డ్యాన్స్ తప్ప ఇంకోటి లేదు ప్రజెంట్ జనరేషన్ ఎలా అయిపోయిందంటే న్యూస్ ఛానల్లో కామెడీ డ్యాన్స్లో లో కామెడీ సింగింగ్ లో కామెడీ సీరియల్స్లో లో కామెడీ ఈ కామెడీ సరిపోతుంది అంటే ఇన్స్టాలో కామెడీ రీల్స్లో కామెడీ మా వ్లాగ్స్లో కామెడీ ఇంత కామెడీ పెరిగిపోతే అంటే జనాలు అప్డేట్ అయ్యారు అప్డేట్ అయ్యి థర్టీ సెకండ్స్ థర్టీ సెకండ్స్లో నవ్వాలి ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు జబర్దస్త్లో లో కామెడీ ఎంత ఉంటుందో ఇన్స్టాలో రీల్స్ లో కూడా కొంతమంది క్రియేట్ చేసే కామెడీ అంత బాగుంటుంది లైక్ థర్టీ సెకండ్స్లో మనం మనం నవ్వుతాం అంటే ఇప్పుడు నీకు అంత ఇది వచ్చినప్పుడు ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఉన్నారండి ఎక్కడో ఊరు మొత్తంలో ఒక ప్లేస్లోనే బిర్యానీ ఉందనుకున్నప్పుడు మీకు ఇష్టమైతే ఏం చేస్తారు వెళ్ళి తింటారు ఇప్పుడు దాని ఆల్టర్నేట్ మీ ఇంటి పక్కన ఇంకోటి ఇంకోటి వచ్చినప్పుడు ఏం చేస్తారు అంత దూరం వెళ్ళలేక లేకపోతే ఇక్కడ కూడా బాగుందని మనం అడ్జస్ట్ అవుతాం కదా సో ఇప్పుడు జనాలు ఎలా అయిపోయారంటే ఒకటి సోషల్ మీడియా అనేది పెరిగింది ఇంకోటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఎక్కువ వచ్చినాయి ఇంకోటి ఏంటంటే ఇంప్రూవ్ అయిపోయారు అప్డేట్ అయిపోయారు అందరూ సో ఏంది ఎప్పుడు ఫోన్ ఉంటుంది చేతిలో నెట్ బ్యాలెన్స్ ఫ్రీ డేటా డేటార్జ్ ఫైవ్ జీ రీఛార్జ్ చేసుకుంటే అయిపోయాయి ఇక్కడ దొరుకుతున్నప్పుడు మనకు అంత ఇంట్రెస్ట్ రాదు అర్థమవుతుంది కానీ జబర్దస్త్ అనేది చెప్తున్నాను కదా ఎప్పుడు అలాగే ఉంటాను ఇంకొక విషయం కూడా ఈ మధ్య బాగా వినిపిస్తుంది అడల్ట్రేటెడ్ కామెడీ ఎక్కువ అయిపోయింది జబర్దస్త్ లో మీరు మీరు ఇంకోటి అబ్జర్వ్ చేస్తే ఇన్స్టాల్ ఏదైనా ఒక రీల్స్ రెండు రీల్స్ చూడండి

ఉంటాం కానీ ప్రమోషన్స్ అనేవి వచ్చినవి చేస్తాం అంతే కొన్ని కొన్ని కంఫర్ట్ లైక్ పోయి చాయి ఈ మధ్యలో ఎవరో ఇ వీవి అవి వీవి అని అన్న సరే నేను ఒప్పుకొని నాకు ఒప్పుకొనుకొని వస్తున్నాయి ఈ ప్రమోషన్లు కూడా మనల్ని మూసేపించే ప్రమోషన్లు ఏమైనా వస్తున్నాయి వస్తున్నాయి వచ్చినాయి నాకైతే దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ సిక్స్ వచ్చినాయి అందులో ఒకటే ఒక టెన్ టు టెన్ లెవెన్ సార్లు పెట్టాడు దీని గురించి చెప్తారా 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 అని చెప్పేసి పేరు చెప్పకూడదు కానీ అది నేను చేయనుండని చెప్పి ఓకే ఈ మధ్య నాకు అనిపిస్తుందో అందరికి అనిపిస్తుందో తెలియదు కానీ జబర్దస్త్ అసలు పూర్తిగా పడిపోయింది ఎవరు చూడట్లేదు అంత ఇంట్రెస్ట్ ఎవరికి లేదు ఇప్పుడు అప్పట్లో జబర్దస్త్ అంటే ఎంత వెయిట్ చేసి చూసారో ఫ్రైడే గురువారం శుక్రవారం ఎంత వెయిట్ చేసి చూసారో ఇప్పుడు అంత లేదు అసలు ఎవరు పట్టించుకోవట్లేదు ఎంతవరకు నిజమంటారు దీనికి నేను ఒకటి చెప్తాను ఒకప్పుడు జబర్దస్త్ ఎలా ఉన్నో ఇప్పుడు జబర్దస్త్ అలాగే ఉంది ఓకే ఒకప్పుడు జనాలు ఎలా ఉన్నారు ఇప్పుడు జనాలు అలా లేరు ఇది రీజన్ మీకు అర్థమైందో లేదు ఇంకో కొంచెం క్లారిటీ జబర్దస్త్ అప్పుడు అప్పుడు ఎలా ఎలా ఉంది ఇప్పుడు ఇప్పుడు అలానే ఉన్నారు అలా సో ఒకప్పుడు ఏంటంటే జబర్దస్త్ స్టార్టింగ్ వచ్చిన టయానికి ఏ ఛానల్లో కూడా ఎక్కడ కూడా కామెడీ షో అనేది లేదు జబర్దస్త్ ఒకటి కామెడీ షో న్యూస్ ఛానల్లో న్యూస్ చేసేవారు సీరియల్స్లో సీరియల్ చేసేవారు ఏదైనా ఈవెంట్ వస్తే ఈవెంట్లు చేసేవారు సింగింగ్లో సింగింగ్ డ్యాన్స్లో డ్యాన్స్ తప్ప ఇంకోటి లేదు ప్రజెంట్ జనరేషన్ ఎలా అయిపోయిందంటే న్యూస్ ఛానల్లో కామెడీ డ్యాన్స్ లో కామెడీ సింగింగ్ లో కామెడీ సీరియల్స్లో లో కామెడీ ఈ కామెడీ సరిపోతుందంటే ఇన్స్టాలో కామెడీ రీల్స్ లో కామెడీ మా వ్లాగ్స్ లో కామెడీ ఇంత కామెడీ పెరిగిపోతే అంటే జనాలు అప్డేట్ అయ్యారు అప్డేట్ అయ్యి థర్టీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ లో నవ్వాలి ఇప్పుడు ఏమంటారు జబర్దస్త్ లో కామెడీ ఎంత ఉంటుందో ఇన్స్టాలో రీల్స్ లో కూడా కొంతమంది క్రియేట్ చేసే కామెడీ అంత బాగుంటుంది లైక్ థర్టీ సెకండ్స్ లో మనం మనం నవ్వుతాం అంటే ఇప్పుడు నీకు అంత ఇది వచ్చినప్పుడు ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు ఉన్నారండి ఎక్కడో ఊరు మొత్తంలో ఒక ప్లేస్లోనే బిర్యానీ ఉందనుకున్నప్పుడు మీకు ఇష్టం అయితే ఏం చేస్తారు ఎలా తింటారు దాని ఆల్టర్నేట్ మీ ఇంటి పక్కన ఇంకోటి ఇంకోటి వచ్చినప్పుడు ఏం చేస్తారు అంత దూరం వెళ్ళలేక లేకపోతే ఇక్కడ కూడా బాగుందని మనం అడ్జస్ట్ అవుతాం కదా సో ఇప్పుడు జనాలు ఎలా అయిపోయారంటే ఒకటి సోషల్ మీడియా అనేది పెరిగింది ఇంకోటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఎక్కువ వచ్చినాయి ఇంకోటి ఏంటంటే ఇంప్రూవ్ అయిపోయారు అప్డేట్ అయిపోయారు అందరూ సో వీళ్ళందరూ ఎప్పుడు ఫోన్ ఉంటుంది చేతిలో నెట్ బ్యాలెన్స్ ఫ్రీ డేటా ఫోర్ జీ రీఛార్జ్ ఫైవ్ జీ రీఛార్జ్ చేసుకుంటే అయిపోయాయి ఈ చదువుతున్నావు నవ్వుతున్నాం అయిపోయాయి అక్కడ నవ్వు ఇక్కడ దొరుకుతున్నప్పుడు మనకు అంత ఇంట్రెస్ట్ రాదు అర్థమవుతుందా కానీ జబర్దస్త్ అనేది చెప్తున్నాను కదా ఎప్పుడు అలాగే ఏం ఉంటాను ఇంకొక విషయం కూడా ఈ మధ్య బాగా వినిపిస్తుంది అడల్ట్రేటెడ్ కామెడీ ఎక్కువ అయిపోయింది జబర్దస్త్ లో మీరు మీరు ఇంకోటి అబ్జర్వ్ చేస్తే ఇన్స్టాల్ ఏదైనా ఒక రీల్స్ రెండు రీల్స్ చూడండి రెండు రీల్స్ లో మూడు దానికి నవ్వుకున్నారు అనుకో రెండు బూతులే ఉంటాయి ఓకేనా